అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు వచ్చేసి సగ్గుబియ్యం పాయసం అండి. చాలా టేస్టీగా ఉంటుంది. సగ్గుబియ్యం, డ్రై ఫ్రూట్స్, సేమియా పాయసం. ఎండాకాలం సీజన్ కదా, వేడిని తగ్గిస్తుంది. ఈ విధంగా చేసుకొని సేమియా పాయసం తాగితే. ముందుగా వాటర్ తీసుకున్న, వాటర్లోని సగ్గుబియ్యం వేస్తున్నా. ముందుగానే పావుగంట నానబెట్టి పెట్టుకున్నాను, మీరు కూడా నానబెట్టుకోవాలి. ఈ సగ్గుబియ్యాన్ని ఒకసారి కలబెట్టుకోవాలి. ఈ విధంగా పిల్లలకు చేసి పెట్టిన చాలా ఆరోగ్యం. చూడండి, నేను బాదం పాలు మిక్సీ పట్టాను. బాదం పప్పుల్ని మిక్సీ పట్టి బాదం పాలను కూడా పాలలోకి యాడ్ చేసుకుంటున్నాను. మీరు కూడా ఇలా యాడ్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు వాటర్ బాదం పాలు మాత్రం మసులుతున్నాయి. ఈ సగ్గుబియ్యం పాయసం అనేది చాలా హెల్తీఫుల్ అండి. హెల్త్కి ఎంతో మంచిది. చక్కెర వేసుకుంటున్నా, హెల్త్కి మాత్రం చాలా ఆరోగ్యం. మోషన్స్ పెట్టినా తగ్గుతాయి, పిల్లలకు కూడా మోషన్స్ తగ్గుతాయి, పెద్దవాళ్ళకైనా హెల్త్కి ఎంతో బెనిఫిట్స్ ఉన్నది సగ్గుబియ్యం పాయసం. చూడండి, ఇప్పుడు కాచి చల్లార్చిన పాలు తీసుకుంటున్నా. ఇప్పుడు వాటర్, బాదం పాలు, పాలు మసులుతున్నాయి. పక్కన ప్యాన్ పెట్టుకొని డ్రై ఫ్రూట్స్ వేయించుతున్నా. బటర్ వేసి బటర్ వీటెక్కుతుంది. డ్రై ఫ్రూట్స్ వేయిస్తున్నా. డ్రై ఫ్రూట్స్, బాదం పప్పు, ఎండు ద్రాక్ష, పచ్చి కొబ్బరి ఇప్పుడు బటర్లో వేయించుతున్నా. నెయ్యిలో ఇప్పుడు ఈ డ్రై ఫ్రూట్స్ని మనం ఒక 5 మినిట్స్ వేయించుకోవాలి, పచ్చివాసన పోయేలాగా. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి, చూస్తే మీకు అర్థమవుతుంది. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ని 5 మినిట్స్ మనం పచ్చివాసన పోయేలాగా వేయించుకోవాలి. మీరు కూడా ఇలా చేసి వేయించుకోవాలండి. పర్ఫెక్ట్గా కుదురుతుంది సగ్గుబియ్యం పాయసం. చూడండి, ఇప్పుడు పాలు, బాదం పాలు, వాటర్, ఇప్పుడు సగ్గుబియ్యం అన్నీ మిక్స్ అయినాయి. ఇప్పుడు ఇలాచీ వేసాను. డ్రై ఫ్రూట్స్ వేస్తున్నా. డ్రై ఫ్రూట్స్ అన్నిటిని కూడా పాలలోకి వేసాను.
అన్నీ ఒకసారి కలుపుకోవాలి. బాగా చిక్కగా మసిలినాయి. ఇప్పుడు సేమియాలు వేస్తున్నా. ఇప్పుడు సేమియాలు వేస్తున్నా. ఇప్పుడు సేమియాలు వేసాక ఒకసారి కలుపుకోవాలి. చూడండి, సేమియాలు కూడా పాలలోకి వేసాను, ఉడుకుతున్నాయి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో సగ్గుబియ్యం పాయసం సేమియా కాంబినేషన్లో. ఇప్పుడు మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. చూడండి, కప్పులోకి తీసుకుంటున్నా, ఎంత పర్ఫెక్ట్గా కుదిరినాయో. హెల్త్కి మాత్రం చాలా మంచిదండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thank for watching.